మేడం, RK driving school గురించి మీ ఎక్స్పీరియన్స్.
ఇక్కడ ఎక్సలెంట్గా డ్రైవింగ్ నేర్పుతున్నారండి. మేడం మాత్రం ఎక్కువగా శ్రద్ధ తీసుకొని దగ్గరుండి నేర్పుతారు. ముందు భయాన్ని పారదోలుతారు వాళ్ళు. దానికి అంతేకాకుండా టెక్నిక్స్ నేర్పుతారనమాట ముందు. ఆ టెక్నిక్స్ వల్ల మనకు ఉన్న భయం పోయి మనకంతట మనమే డ్రైవింగ్ చేయాలనే కుతూహలం కలుగుతుంది మనలో. అందుకనే ఇక్కడ నాకు 5 డేస్కే డ్రైవింగ్ వచ్చేసింది. నేను చేబ్రోలు నుంచి వస్తున్నాను. నేను అసలు నా జీవితంలో నేను ఎప్పుడు బండి నడుపుతాను అని మాత్రం అనుకోలేదు. నా లైఫ్లో ఒక గోల్ అనేది ఉంది, అది బండి నడపడం. బండి నడపడం ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు వచ్చిందండి. చాలా హ్యాపీగా ఉంది. RK driving school వారికి నాకు ప్రత్యేకంగా వాళ్ళకి thank you చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను.
మీకు సైకిల్ వచ్చా?
సైకిల్ రాదండి.
ఓకే. కొత్తగా వచ్చిన వాళ్ళకి, కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
వాళ్ళకంటూ నేర్చుకోవాలని ఉంటే మాత్రం కంపల్సరీ ఇక్కడికి వస్తే 3 డేస్లో కంపల్సరీగా వస్తుంది. ముందు వాళ్ళు మేము నడపగలము అనే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ నేర్పుతారనమాట ముందు. అందువల్ల కంపల్సరీగా చేరితే మాత్రం కంపల్సరీగా నేర్చుకొనే బయటికి వెళ్తారనమాట. 10 డేస్ కాదండి, 5 డేస్లోనే నేర్చుకొని బయటికి వెళ్తారు.
ఓకే.
అది మాత్రం ఓకే, అది మాత్రం కంపల్సరీగా చెప్పగలను.
ఓకే. ఓకే. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి? మీరు?
మేము చిలకలూరిపేట పక్కన, ఇంకా 3 కిలోమీటర్స్ దూరం మా ఊరు. నాకు చిన్నప్పటి నుంచి డ్రీమ్ బండి నేర్చుకోవాలి అనేది. కానీ నాకు చాలాసార్లు ఇంటి దగ్గర ట్రై చేశాను, రాలేదు. ఇక్కడ రావడం వలన నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. ఎవరైనా అసలు 10 డేస్ అవసరం లేదు, 3 డేస్కే వచ్చేసిద్ది. నాకు సైకిల్ కూడా రాదు. 3 డేస్లో బండి గిరగిరా తిప్పుతున్నా. I feel so happy.
మీరు ఒకసారి డ్రైవ్ చేసి చూపించండి.
మీరు వెళ్ళండి.
Hi friends, RK driving school Guntur అండి. చూశారు కదా, పాపం సైకిల్ కూడా రాని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్లు వాళ్ళ అంటే చాలామంది వాళ్ళు వాళ్ళ అవసరాలకి వచ్చి చాలా హ్యాపీగా RK driving స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకొని చాలా ఫాస్ట్గా కూడా నేర్చుకొని వెళ్తున్నారు. దూరం దూరం నుంచి వచ్చి నేర్చుకుంటున్నారు. ఒకరిది చిలకలూరిపేట, ఒకరిది మేడం చెప్పారు కదా, ఆ ఊరు నుంచి కూడా వచ్చారు. చాలా ఫాస్ట్గా డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. మెయిన్ ఏంటంటే మేము ఎంత నేర్పించినా వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి. వాళ్ళ ఇంట్రెస్ట్, మా టెక్నిక్స్ అన్నీ ఉంటేనే బాగా డ్రైవింగ్ అనేది నేర్చుకుంటారు. చూడండి, RK driving school Guntur. Cycle రాని వాళ్ళకి కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా డ్రైవింగ్ నేర్చుకుంటారు RK driving స్కూల్లో.